సత్యసాయి జిల్లా హిందూపురం వైఎస్ఆర్సీపీ పార్టీ కన్వీనర్ నరేష్ ఆధ్వర్యంలో ఆమరణ నిరాహార దీక్ష చేశారు. జిల్లా విషయంపై, అదేవిధంగా జగన్ రావాలన్న విషయంపై ఈ దీక్ష కొనసాగించినట్లు ఆయన తెలిపారు. అయితే అధికారులు దీక్షకు అనుమతి లేదంటూ ఎలక్షన్ కోడ్ ఉన్నందువల్ల అధికారులు వచ్చి దీక్షను నిలుపుదల చేశారు. ఈ సందర్భంగా నరేష్ మాట్లాడుతూ వదిలే ప్రసక్తే లేదన్నారు. జిల్లా హిందూపురం అయ్యేంత వరకు, జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చేంత వరకు ఈ పోరాటం నిర్విరామంగా కొనసాగుతుందన్నారు. అనంతరం ఆయనకు అభిమానులు నిమ్మరసం ఇచ్చి దీక్షను విరమింపజేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
జగన్ రావాలనే నినాదంతో గత సంవత్సర కాలం పాటు ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాను. పోస్ట్ కార్డుల ఉద్యమం అయితేనేమి, లక్ష సంతకాల సేకరణ అయితేనేమి, ఈరోజు ప్రత్యక్షంగా మీరు చూస్తున్నారు. నిరాహార దీక్షకే పూని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాను. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారైనా హిందూపూర్ నుంచి పోటీ చేయాలి, లేని పక్షంలో హిందూపురాన్ని జిల్లాగైనా ప్రకటించాలి. ఉపాధి అవకాశాలు కోల్పోయాము, మెడికల్ కాలేజ్ కోల్పోయాము. జిల్లాని ఏమాత్రం అభివృద్ధి చేయలేకుండా హిందూపురాన్ని పక్కదావ పట్టించి ఇది పై నాయకుల ద్వారా చేర్చకుండా, వాళ్లకు ఈ విషయాన్ని బహిర్గతం చేయకుండా ఇక్కడున్న లోకల్ పాలకులు సంవత్సర కాలం పాటు మభ్యపెట్టి మమ్మల్ని మోసం చేస్తున్నారు. ఖచ్చితంగా దీనిపైన నిర్ణయం ప్రకటించేంత వరకు ఈ ఉద్యమాన్ని నేను ఆపను. నిరాహార దీక్ష ప్రాణ త్యాగానికైనా సిద్ధపడతాను తప్ప దీన్ని తొందరగా ప్రకటించేంత వరకు ఈ నిర్ణయాన్ని నేను వెనక్కి తీసుకోదలుచుకున్నాను.
ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉంటారు. అది మీ ప్లేస్ అయినప్పటికీ పర్మిషన్ తీసుకున్న తర్వాతే చేసుకోవాలి.
నేను ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, నేను రోడ్డు పైనకి రాలేదు.
పర్మిషన్ ఎవరిని ఎవరు ఇబ్బంది పెట్టరండి, ఎవరిని ఎవరు ఇబ్బంది పెట్టరు. పొలిటికల్ రిలేటెడ్గా ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉన్నప్పుడు తీసుకోవాల్సిందే. ఇప్పుడు నా ఇంటి మీద మేము పొలిటికల్గా ఒకళ్ళు ఒకళ్ళ బ్యానర్ పెట్టుకోవాలన్నా, ఒక కటౌట్లు పెట్టుకోవాలన్నా దానికి ఎలక్షన్ కమిషన్ ఎవరిని ఎవరు ఇబ్బంది పెట్టాల, కానీ పెట్టుకోవాలి.
సార్, ఈ ఈ ఉద్యమం ఈ స్థాయికి వచ్చిందంటే మేము ఎన్ని రోజుల నుంచి ప్రయత్నం చేసింటాం సార్.
సరే, అది మీరు ఎలక్షన్ దాంట్లో ఉన్నప్పుడు రూల్స్ అందరూ పాటించాల్సిందే. మీరు పాటించడం అంటే కుదరదు.
మేము రూల్స్ ధిక్కరించి మేము పోవడం లేదు సార్. నేను రూల్స్ ధిక్కరించి పోయింటే నేను రోడ్లోనే చేసిండేవాడిని కదా సార్.
సో ఇది ఒకటి, ఇది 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 రూల్కి అగేన్స్ట్. మీరు ఇమీడియట్గా తీసేయండి ఇది. లేదు మేము ఫోర్స్ అయినా తీయించాల్సి వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ఎవరెవరు ఉన్నారో ఒకసారి కవర్ చేసుకోండి. మా మొత్తం మీద కేసులు అయితే ఫైల్ చేస్తాం మేము. అయ్యా.